శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ అండాత్ బహిరభివ్యక్త శుద్ధ సృష్టిత్వేన అభిమత శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాస్యాత్వ ముఖ్య ప్రాణోపాస్యత్వాద్యనేక ప్రయోజనక అనంతరూపమూలభూత తథా అశేష జగత్పాలన ప్రయోజనక శాంతిపతి అనిరుద్ధ మూలభూత తథా అశేష జగత్ సృష్టి ప్రయోజనక కృతిపతి కృతిపతి ప్రద్యుమ్న మూలభూత తథా అశేష జగత్ సంహార ప్రయోజనక జయాపతి సంకర్షణ మూలభూత. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో నిన్నటి రోజున భగవంతుడు అంటే నారాయణుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములతో ఏ ఏ కార్యాలను చేస్తాడు అని చెప్పుకున్నాం. ఇక ఇంకొద్దిగా శుద్ధ సృష్టి, జగత్ సృష్టి ఇవన్నీ కొద్దిగా విస్తారంగా చెప్పుకుందాం. ఎందుకంటే నాలుగు భగవద్రూపముల వ్యాపారముల గురించి ఇక్కడ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు చెప్పటం వలన శ్రీహరి తాను చేయదలుచుకున్నటువంటి సృష్ట్యాది అష్టకార్యములు అంటే సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షమనేటటువంటి ఎనిమిది కార్యముల నిర్వహణ కొరకు మూల రూపము నుండి వివిధ రూపములను ప్రకటించడం అనేటటువంటిది శుద్ధ సృష్టి.
అది చెప్పుకున్నాం. ఇక జగత్ సృష్టి సంబంధమైనటువంటి నానా రీతులు ఉన్నాయి. వాటిని ఇక్కడ సంగ్రహంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సృష్టి అనేటటువంటిది సూక్ష్మ సృష్టి, స్థూల సృష్టి అనేటటువంటి భేదము చేత రెండు విధాలుగా ఉన్నాయి. సృష్టికాలము ప్రాప్తమైనప్పుడు శ్రీహరి అవ్యక్తతత్వానికి, అంటే మూల జడ ప్రకృతికి అభిమాని దేవత అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి యందు ప్రకృతి యందున్నటువంటి సత్వరజస్తమో గుణములు ఇవి ఒకే ప్రమాణంలో ఉండవు. ఒక గుణం ఎక్కువ, ఒక గుణము తక్కువగా ఉంటుంది. ఈ మహదాది తత్వ రూపములు చెందాలి అంటే ఈ జగత్తు త్రిగుణాత్మకమైనటువంటిది ప్రకృతి. ఆ ప్రకృతికి అభిమాని దేవత మహాలక్ష్మి. ఈ ప్రకృతి యందు త్రిగుణములతో ఏర్పడేటటువంటివి మహత్తత్వము, అహంకారతత్వము, మళ్ళీ అహంకారతత్వంలో వైకారిక, తైజస, తామస అహంకారములని ప్రభేదాలు ఉన్నాయి. ఈ తత్వాలు రూపొందాలి, రూపొంది వికారము చెంది రూపొందాలి అంటే ప్రకృతి తనకు తానుగా రూపాంతరము చెందజాలదు. ప్రకృతి జడము, జడము ఎలాగూ తనకు తానుగా రూపాంతరము చెందజాలదు. అయితే ప్రకృతి అభిమాని దేవత అయినటువంటి లక్ష్మీదేవి ఆమె కూడా అస్వతంత్రురాలు కాబట్టి ప్రకృతి అభిమాని దేవత అయినటువంటి లక్ష్మీదేవి కూడా ఆమె కూడా చేయజాలదు, మహత్తత్వము ఈ తత్వాలను సృష్టింపజాలదు. ఎందుకంటే ఆమె కూడా అస్వతంత్రురాలు. కాబట్టి శ్రీహరి ఏం చేస్తాడు అప్పుడు ఈ తత్వాలు రూపొందాలి అని చెప్పి తన శక్తిని లక్ష్మీదేవి యందు ఉంచుతాడు. లక్ష్మీదేవి యందు తన శక్తిని అతను స్థాపించినప్పుడు శ్రీహరి ఇచ్ఛానుసారంగా క్రమంగా మహత్తత్వములు, మహదాది ఇరవై నాలుగు తత్వములు, ఆ తత్వముల అభిమాని దేవతలు కూడా సృష్టింపబడతారు. ఆ ఇరవై నాలుగు తత్వములు ఏవి అనంటే పంచభూతములు పృథ్వీ, అప్, తేజస్సు, వాయు, ఆకాశము, ఇవి పంచభూతములు. వాటి తన్మాత్రలు గంధము, రసము, స్పర్శ, శబ్దము, తేజస్సు. ఆ పంచభూతముల తన్మాత్రలు ఐదు, ఇప్పటికి పది అయింది. ఇక ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు. కన్ను, ముక్కు, చెవి, త్వక్ చర్మము, నాలుక. ఇక ఐదు జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు వాక్కు, చెయ్యి, పాదము, పాయు అంటే గుదము, ఉపస్థ అంటే జననేంద్రియము. ఐదు కర్మేంద్రియములు. ఇక మనస్సు, అహంకారతత్వము, మహత్తత్వము, అవ్యక్తతత్వము నాలుగు. మొత్తానికి ఇరవై నాలుగు తత్వములయ్యాయి. అంటే ఐదు భూతములు, పంచభూతములు, పంచ తన్మాత్రలు పది, ఐదు కర్మేంద్రియములు పదహైదు, ఐదు జ్ఞానేంద్రియములు ఐదు ఇరవై, మనస్సు, అహంకారము, మహత్తత్వము, అవ్యక్తత్వం నాలుగు. మొత్తానికి ఇరవై నాలుగు తత్వములు సృష్టింపబడ్డాయి. ఈ జగత్తు అంటే ఈ బ్రహ్మాండము. ఇక్కడ ఈ బ్రహ్మాండము ప్రకృతి నుండి, అంటే ప్రకృతి అంటే త్రిగుణము, త్రిగుణాత్మకమైనటువంటిది, దానికి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి యందు భగవంతుడు తన వీర్యాన్ని, శక్తిని స్థాపించినప్పుడు ఈ తత్వములు వికారము పొంది ఈ తత్వములు ఏర్పడ్డాయి. ఇరవై నాలుగు తత్వములు అని చెబుతూ ఉన్నారు. ఇక అంతేకాకుండా ఇక అవ్యక్త సృష్టి అని ఉన్నది. అవ్యక్త సృష్టి అంటే ఏమిటి? ఇక జగత్ సృష్టి నాలుగు విధాలుగా ఉంటూ ఉన్నాయి. శుద్ధ సృష్టి, పరాధీన విశేషావాప్తి సృష్టి, మిశ్ర సృష్టి, కేవల సృష్టి అని ఈ విధంగా సృష్టి విషయము చాలా గహనమైనటువంటిది. భాగవతంలో జన్మాద్యస్యతోన్వయాదితరతశ్చ అర్థేషు అభిజ్ఞః స్వరాట్ తేనే బ్రహ్మ హృదాయ ఆదికవయే ముహ్యంతియం సూరయః అని చెప్తూ త్రిసర్గో, మూడు సర్గలు. ఈ విధంగా సృష్టి అనేక విధాలుగా ఉంటుంది. ఈ సృష్టి విషయము భాగవతంలో విస్తారంగా విపులంగా వివరించబడి ఉంది. అయితే మనము ఇక్కడ ఆ సృష్టి విషయాన్ని అత్యంత సంక్షిప్తంగా చెప్పుకుంటూ ఉన్నాము. రేపు అవ్యక్త సృష్టి అంటే ఏమిటి, తర్వాత ఈ జగత్ సృష్టి యొక్క రీతులు, నాలుగు రీతులు, వాటి యొక్క వివరాలను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.